నాయుడుపేట MB News. Tummuru 25వ వార్డు సంజయ్ గాంధీ కాలనీ 72వ బూత్లో ఎన్నికల ప్రచారం. వైసీపీ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి కామిరెడ్డి మోహన్ రెడ్డి గారు. మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారికి మరియు తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి గారిని ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తుమ్మూరు 25వ వార్డు సంజయ్ గాంధీ కాలనీలోని 72వ బూత్లో గడప గడప విస్తృత ప్రచారంలో పాల్గొన్నారు. పై ఓటర్లను అభ్యర్థిస్తూ వైసీపీ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి కామిరెడ్డి మోహన్ రెడ్డి గారు. పై కార్యక్రమంలో 25వ వార్డు సచివాలయం కన్వీనర్, తిరుపతి జిల్లా విద్యార్థి విభాగం కార్యదర్శి మేర్లపాక వెంకటేష్ గారు మరియు యువత మేర్లపాక సాయి, బాబీ, మాస్, హేమంత్, సన్నీ, హేమలత, శ్రీలేఖ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.